అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మీరు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ అభిమానులు అయితే ఈ వీడియో కొంచెం భజనలా అనిపిస్తుంది. సో మీరు మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. కానీ ఇది గడిచిన 3-4 రోజుల నుంచి జరిగిన ఇన్సిడెంట్స్ని చూసి నా అభిప్రాయాన్ని నేను తెలియజేస్తున్నాను. pawan kalyan గారు డోలీ రహిత తండాలను నిర్మించి డోలీ రహిత ఆంధ్ర రాష్ట్రాన్ని నిర్మించాలని కంకణం కట్టుకున్నారు. నిజానికి షెడ్యూల్ ట్రైబ్ అంటే తండాల్లో ఉన్న వాళ్ళ కోసం ఏ రాజకీయ నాయకుడు ఎప్పుడు వెళ్ళడు. కారణం వాళ్ళు ఓట్ బ్యాంక్ కాదు. మీరు చూస్తే ఒక్కొక్క తండా ఎలా ఉంటుందంటే, ఒక తండాలో 4000 మంది జనాభా, 4000 అంటే ఒక తండాలో ఒక 100-150 మంది ఉంటారు, ఒక తండాలో 40-50 మంది ఉంటారు, ఒక తండాలో 10 ఇల్లులు ఉంటాయి, ఒక తండాలో 5 ఇల్లులు ఉంటాయి. ఇలా రకరకాలుగా మొత్తం మీద అన్ని రకాల తెగలు విస్తరించి ఉంటారు. ప్రకృతిని వాడుకొని ఆ ప్రకృతి నుంచి భోజనం వాళ్ళకి దొరుకుతుంది, ప్రకృతి ఇచ్చిన వరం, దాంతో వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. ప్రధాన సమస్య ఏంటంటే, ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే వాళ్ళని మెయిన్ రోడ్డుకి రావడం కోసం ముందుగా డోలీల్లో వేసుకొని ఎంత దూరం, కొందరికి అది 2 కిలోమీటర్లు అవ్వచ్చు, కొందరికి 3 కిలోమీటర్లు అవ్వచ్చు, కొందరికి 5 కిలోమీటర్లు అవ్వచ్చు. ఇలా మొత్తంగా డోలీలో వేసుకొని వచ్చి ఆ తర్వాత ఏదైనా ట్రాన్స్పోర్ట్ ఉంటే దాన్ని వాడుకొని ఆసుపత్రికి వెళ్తారు. ఇదంతా జరిగే వరకు మనిషి ఉంటాడా? ఉండే ఛాన్స్ లేదు. అలాగని వీళ్ళకి ఎవరైనా ఏమైనా చేస్తారా అంటే రాజకీయ నాయకులకి వీళ్ళు ఓట్ బ్యాంక్ కాదు. ఏ రకంగా కూడా వీళ్ళకి ఎవ్వరూ ఏమి చేయరు, ఇందులో డౌట్ లేదు. అయితే ప్రధానమంత్రి గారు PM Jan Mann అని ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. ఎందుకంటే మొత్తం మన భారతదేశంలో ఎస్టీగా వాళ్ళు గుర్తించిన తెగలు 10,45,00,000 అంతే. అంటే దాదాపుగా 11 కోట్ల వరకు ఉన్న జనాభా. వీళ్ళందరినీ గుర్తించి మొన్న బడ్జెట్లో ప్రధానమంత్రి గారు కేటాయించింది 15,000 కోట్లు. 3 సంవత్సరాల్లో, అంటే వచ్చే 3 ఏళ్ల సరికి 15,000 కోట్లు ఖర్చు చేసి ఈ తండాల్లో వీళ్ళకి ఎవరైనా మంచి చేయాలి. అది ప్రధానమంత్రి గారి ఉద్దేశం. pawan kalyan గారి తాలూకా విజన్ ఎలా ఉంటుందంటే, ఆయన ప్రతి ప్రధానమంత్రికి సంబంధించిన యోజనాలు ఏవైతే ఉన్నాయో, అది ఆరోగ్యంకి సంబంధించి లేదా ఇలాగ షెడ్యూల్ ట్రైబ్ లేదా పంచాయతీలకు సంబంధించి వాటన్నిటిని క్షుణ్ణంగా పరిశీలించారు. మీరు చూస్తే ఎలక్షన్ టైంలో కూడా ఆయన ఎప్పుడైనా ఒక ప్రదేశానికి ప్రచారం చేయడానికి వెళ్తే ఆ ప్రదేశంలో ఉన్న ప్రాబ్లం మొత్తం ఆయన ముందుగానే మాట్లాడతారు, అంటే స్టడీ చేసి వెళ్తారు.
ఏమీ తెలియకుండా సబ్జెక్ట్ లేకుండా ఎక్కడికి వెళ్ళి ఏదో మాట్లాడే టైప్ కాదు ఆయన. అలాగే ఈ పిఎం యోజనలు ఏవైనా వాటన్నిటిని బాగా స్టడీ చేశారు. అందుకే నాకు తెలిసి నరేంద్ర మోడీ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే ఆయన బీజేపీ రాష్ట్రాల్లో కూడా ఇంత భారీగా పిఎంకి సంబంధించిన పథకాలను వాడే వాళ్ళు ఎవరు ఉండరు. ఆ డబ్బులోంచి పవన్ కళ్యాణ్ గారి ప్లాన్ ఏంటంటే మొత్తం దాదాపుగా అంటే 105 కోట్లు తన ప్లాన్, 19 రోడ్లు, ఇవి ఆయన స్టార్ట్ చేసింది. అంటే 90% రోడ్లు ప్రధానమంత్రి గారి పిఎం జన్మన్ యోజన ద్వారా పూర్తి అయిపోతాయి. అంటే మొత్తం 105 కోట్లలో వేస్తున్న 19 రోడ్లలో 90% డబ్బులు కేంద్ర ప్రభుత్వం జన్మన్ నుండి ఆయన తీసుకొస్తారు. అది ఆయన టార్గెట్. ఇది ఎంత, దీని వెనక ఆయన నిజంగా ఆయన తెలివితేటలు కానీ, ఆయన ఆలోచన విధానం కానీ, ప్రజలకు మంచి చేయాలని కానీ ఆ ఉద్దేశం క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఎవరు ఓట్ బ్యాంక్ కాదు, వాళ్ళు ఓట్లు వేసినా పెద్దగా దానివల్ల అంత డిఫరెన్స్ ఏమి ఉండదు. అయినా సరే ఆ డోలీ మోతతో కదిలిపోయారు ఆయన. ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఉన్న కనెక్టివిటీ చూశారు, అలాగే డోలీలతో వాళ్ళ పడే కష్టం చూశారు. దాంతో ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళి ఆయన కూడా సానుకూలంగా స్పందిస్తే ఇప్పుడు 19 రోడ్లని 105 కోట్లతో వేస్తారు. దీనివల్ల ఎంతమందికి ఉపయోగం తెలుసా? కేవలం 4500 మందికి. ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఎందుకంటే అదే మన మామూలు టౌన్లో మనం వేసే ఒక రోడ్డు 5000 మందికి పనికి వస్తుంది ఒక రోడ్డు. అలాంటిది 19 రోడ్లు 105 కోట్లతో వేస్తే 4500 మందికి మాత్రమే పనిచేస్తుంది. అంటే ఆలోచించండి, ఇందులో ఎలాంటి ఓట్ బ్యాంక్ ఇంట్రెస్ట్ లేదు. ఇది కేవలం ఒకరికి మంచి చేయాలని ఆలోచించిన పవన్ కళ్యాణ్ గారికి హ్యాట్స్ ఆఫ్. ఇది నిజంగా ఎంతమందికి అర్థమవుతుందో, అర్థం అవ్వాలన్న కోరికతో నేను చేస్తున్న వీడియో ఇది బేసిక్గా. ఇకపోతే ఆయన అక్కడ తండాల్లో తిరిగి వాళ్ళతో ఇంటరాక్ట్ అయినప్పుడు ఆయన యువతకి ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. ఆయన యువతకి ఏం చెప్పారంటే, మీరు దయచేసి గంజాయి ఇవన్నీ వాడడం తగ్గించండి, గంజాయిని సాగు చేయొద్దు, గంజాయిని వాడొద్దు, అలాగే గంజాయిని రవాణా చేయొద్దు. దాని బదులు మీరు అడగొచ్చు యువతకి ఇన్కమ్ ఎలా వస్తుంది అని. మీరు సింపుల్గా ఒక 2 గ్రామాలను తీసుకొని ఒక ఇంటిని, ఒక అకామిడేషన్ లాంటి దాన్ని ఏదైనా మీరు ఏర్పాటు చేసి టూరిస్టులు మీరు రండి, ఇక్కడ ప్రకృతి చూడడానికి మీకు పనికి వస్తుంది అంటే టూరిస్టులు బ్రహ్మాండంగా వస్తారు. మీరు చేయాల్సిందల్లా ఏం లేదు, ఓ 2-3 గ్రామాలకి ఒక దగ్గర అకామిడేషన్ కలిగించండి, వాళ్ళకి మీ ట్రైబల్ ఫుడ్ అది తినిపించండి, చుట్టూ ఉన్న ప్రకృతిని చూపించండి, టూరిస్టులు ఆటోమేటిక్గా వస్తారు.
పర్యాటక రంగం అభివృద్ధి అవుద్ది, యువతకి అదే ఉపాధి. మీరు మళ్ళీ దానికోసం వేరే ఎక్కడికో వెళ్ళి కష్టపడాల్సిన అవసరమే లేదు. మీ సంప్రదాయాలు, సంస్కృతిని పాటిస్తూ ఆ టూరిస్ట్ని అలా మెయింటైన్ చేస్తూ మీరు బ్రతకచ్చు. ఇది మీరు చూడొచ్చు. ఎందుకంటే గతంలో అరకు చుట్టుపక్కల ప్రదేశాలని అంత పర్యాటక రంగం అవుతుందని ఎవరు అనుకుని ఉండరు. ఈరోజు అక్కడ ఖాళీయే ఉండదు. ఆ వెదర్ చూడడానికి అసలు అరకు ట్రైబల్ కల్చర్ అన్న నాకు తెలిసి యూట్యూబ్ ఛానల్ని ఎంతమంది చూస్తారో కూడా తెలియదు. ఆ కామెంట్స్ చూసినా చాలా హ్యాపీ అనిపిస్తుంది. అందరూ చాలా హ్యాపీగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఇది నిజంగా ఒక విజన్తో ఒక వ్యక్తి చేస్తున్న పని. ఇంతటితో ఆగలేదు. ఆ తర్వాత నిన్న మొన్న తను ఆల్రెడీ ప్రారంభించిన పనులు, అంటే పల్లె పండుగ ద్వారా సంక్రాంతికి తను కంప్లీట్ చేయాలనుకున్న పనుల్లో నాణ్యత ఏ రేంజ్లో ఉంది అని స్టార్ట్ చేశారు. అయ్యా, అభివృద్ధే మాకు చాలా పెద్ద గొప్ప విషయం అన్నట్టుగా ఉన్నారు ఆంధ్ర రాష్ట్రంలో. దానిలో మళ్ళీ నాణ్యత, మీరు ఎక్కడ దొరికారు మాస్టరే? నాణ్యతను కూడా ఎలా చూసారంటే, ఆయన వెళ్ళి వాటర్ బోర్డ్స్ సంబంధించినవి చూసి అక్కడ వాడే ఫిల్టర్లు కూడా, వాటర్కి సంబంధించిన ఫిల్టర్ కూడా నాణ్యమైన వాడమని చెప్పారు. అలాగే తను ఇంకా క్లియర్గా వాళ్ళకి చెప్పిన విషయం ఏంటంటే, రోడ్లు తాలూకా ఎన్ని లేయర్లు వేస్తున్నారు, తనే స్కేల్ పట్టుకొని ఆ కొలతలు అనుగుణంగా, నాణ్యతకు అనుగుణంగా ఉన్నాయా లేవని కొలవడం స్టార్ట్ చేశారు. అలాగే కాలువల దగ్గర వాళ్ళు కట్టిన డ్రైనేజ్ వర్క్ సంబంధించి వాటి నాణ్యతని. ఎవరు మాస్టర్ ఇవన్నీ చేసేది? నిజంగా ఏడున్నారు మీరు ఇన్నాళ్ళు? ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అని మీరు కంకణం కట్టుకున్న అది 100% జరిగి తీరాలని మీ వెనక మేము ఎప్పుడు ఉండి మీ వెనక మేము ప్రయాణం సాగిస్తామని నా నమ్మకం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.